Hello friends, welcome to my channel. ఇక్కడ వచ్చేసి దువ్వాడ మాధురి గారిని అయితే బిగ్ బాస్ హౌస్లో ఉండకూడదని బిగ్ బాస్ ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు ఫ్రెండ్స్. అయితే ఈ విషయాన్ని గురించి మనం మాట్లాడుకోవాలంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏంటంటే అదే దువ్వాడ మాధురి గారు బిగ్ బాస్ హౌస్లో ఉండాలా లేకుంటే బిగ్ బాస్ హౌస్ నుంచి బయట పంపిస్తే మంచిదా అని ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ విషయం మీద నేను నా ఒపీనియన్ కాదు, అయితే మనకు వచ్చిన లీక్ ఏంటంటే ఈ యొక్క దివాళీ యొక్క ఎపిసోడ్ విషయంలో కొందరు ఆడియన్స్ యొక్క అభిప్రాయాన్ని మన ఎవరు నాగార్జున గారు అయితే అడగడం అయితే జరిగిందంట. అడిగినప్పుడు అందరూ దువ్వాడ మాధురి గారు చాలా ఎక్కువ చేస్తున్నారు, ఎక్కువ అరుస్తున్నారు, అదేవిధంగా తను అందరినీ హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ అందరినీ బెదిరించేలాంటి చేస్తున్నారు అని అన్నారట. దానివల్ల దువ్వాడ మాధురి గారు హౌస్లో ఉండకపోవడమే బెటరు, హౌస్ హార్మోన్ అనేది దెబ్బతింటుందని మాత్రము ఫ్యాన్స్ అందరూ అనుకున్నారంట ఫ్రెండ్స్ అన్నారని ఒక ఇన్ఫర్మేషన్. అంతే కదండి, రావడంతోనే శ్రీజాతను కూడా పడింది. అదేవిధంగా మొన్నటి విషయంలో మీరు నేను పడుకునే టైంలో గుసగుసలు పెట్టొద్దు అని రీతితోనైతే చాలా రూడ్గా మాట్లాడినట్టయితే నాకైతే అనిపించింది. మీకు ఏ విధంగా అనిపించింది ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదైనా ఎక్కువ చేస్తే అది ఎవరైనా కానివ్వండి, ఆడియన్స్ అనేది సపోర్ట్ చేయరనడానికి ఒక నిదర్శనం అంతే కదండి. అక్కడ వచ్చేసి అందరు కంటెస్టెంట్స్ ఈక్వలే, వాళ్ళు కూడా బిగ్ బాస్లో అన్ని సెలబ్రిటీస్గా ఉండి బిగ్ బాస్లోకి అడుగు పెట్టడం అయితే జరిగింది. దాని మీద ఒక కామెంట్ చేయండి. పొద్దు పొద్దున ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా దివ్వెల మాధురి గారు, అదేవిధంగా దువ్వాడ మాధురి గారు బిగ్ బాస్ హౌస్లో ఉండాలా లేదా అన్నది కూడా ఒక కామెంట్ రూపంలో తెలియండి. పొద్దు పొద్దున ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you అన్నాడు. జై హింద్.